హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను అందరూ బాగుండాలని నేను మనసారా కోరుకుంటాను. ఎస్విఆర్ ఎర్రచందనం పార్క్ కర్నూలు జిల్లా గూడూరు మండలం నుండి ఆ మొక్కలకి, ఎర్రచందనం మొక్కలకి దారి పది కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. నేను మూవీలో కానీ, పుష్ప మూవీలో కానీ స్మగ్లర్ మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఎర్రచందనం అంటే స్మగ్లర్ వీరప్పన్. మూడు నాలుగు రాష్ట్రాల పోలీసులు వెంటాడి పట్టుకొని లాస్ట్కి మీకు ఏం జరిగిందో తెలిసిన విషయమే ఫ్రెండ్స్. అక్కడ గేట్ వేసినాడు, లాక్ తాళం వేసి ఉంది రైతు. మనం చేను పక్కల పెద్ద ఆయన అడిగి చూడాలని అనుకున్నాము. పెద్ద ఆయన ఎట్లా అంటే, సర్లేనైనా ఈ మేర దండ మేర ఉంటే వెళ్ళి చూడి, లోపల వెళ్ళొద్దు అన్నాడు ఫ్రెండ్స్. అందుకే మేర ఉంటే మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా సంతోషం, ఎప్పుడు దగ్గరుండి చూడలేదు. దాదాపు ఐదు ఆరు ఎకరాలు సాగు చేస్తున్నాడు అంత పొలం రైతు. మూడు నాలుగు సంవత్సరాల మొక్కలు అంట ఇవి. ఒక మొక్క వచ్చేసి దాదాపు ఐదు నుండి ఆరు లక్షల వరకు ఆదాయం వస్తుందంట రై మన గవర్నమెంట్కి. ఓన్లీ రైతు పెరుగుదల చేసి పంట పండియడమే, తర్వాత గవర్నమెంట్ స్వాధీనంలో చేసుకొని గవర్నమెంట్ విక్రయాలు జరుపుతుందంట ఫ్రెండ్స్. ఎక్కువ మన దేశంలోని సాగు చేసేది ఎర్రచందనం ఎక్కువ. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లోన చిత్తూరు, కడప, కర్నూలులో ఎక్కువ శాతం మనకి అడవుల్లో ఇది మొక్కలు పెరుగుతుంటాయి ఫ్రెండ్స్. అన్నీ మీకు తెలిసిన విషయమే. లోపలికి వెళ్దాం మనము. చెట్టును మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆకైతే చాలా మెదువుగా ఉంది. మొక్క అట్లుంది చూడండి ఫ్రెండ్స్. మొక్క అలా ఉంది. నాలుగు ఐదు సంవత్సరాల మొక్క. చెట్లు బాగున్నాయి. లైన్ వేసినాడు అక్కడ. ఐదు ఆరు ఎకరాలు సాగు చేస్తున్నాడు. ఎక్కువ శాతం మనకి మొక్క ఎర్రచందనం చాలా వాల్యూ అయినది. మీకు దానికి ఉన్న వాల్యూ డిమాండ్ మీకు తెలిసినదే. దాదాపు ఒక్క టన్ను వచ్చేసి మూడు కోట్ల వరకు పోతుంది అన్నాడు పెద్ద ఆయన. ఎస్విఆర్ బోర్డు ఆడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎర్రచందనం పార్క్ అని. ఎవరన్నా మన కర్నూలు వాళ్ళే కర్నూలు నుండి చూడొచ్చు. తోటకెళ్ళి తోట యజమాని ఉంటే లోపల కొన్ని పర్మిషన్ ఇస్తాడని మనం పెద్ద ఆయన చెప్తున్నాడు. కానీ మనం ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.